యేసుల పేరున జయపొందుదాం, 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 యేసుల పేరున జయపొందుదాం.
పాపాత్ములు. ఎందుకు వచ్చాడు దేవుడు? పాపులను రక్షించడానికి. అంటే రక్షించడం అంటే ఏంటి రక్షిస్తాడు? మంటల్లో నుంచి, అగ్నిగుండం మన మంటల్లో నుంచి తప్పించడానికి, రక్షించడానికి, నీ మనసు మార్చడానికి, పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా చేయడానికి దేవుడు అంత కొన్ని వేల కోట్ల మైళ్ళ దూరం నుంచి భూలోకానికి కన్యక గర్భాన్ని వచ్చి జన్మములో కూడా పరిశుద్ధి చూపించాడు. తాను ఏ మాట చెప్పాడో చెప్పింది చేసి చూపించి మనం జీవించమని నేర్చుకోమని దాని ప్రకారం ఉంటేనే నేను స్థలానికి మీరు వస్తారు, లేకపోతే నరకంలో పోతానని చెప్తున్నాడు. ఆషామాషిగా చూసుకోకండి దేవుణ్ణి. నేను క్రైస్తవుణ్ణి, మా నాన్నగారు పాస్టర్ గారు, మా తాతగారు ఇంకా పాస్టర్లు అందరూ అని అంటే మీరు అందరూ కలిసి నరకంలో పోతారు. ఇది మతం బోధించడానికి రాలేదే యేసు ప్రభు. ఏమన్నాడు? ఒకరి మతంలో చేర్చుకుంటే వాడింతలు వాడు రెండింత నరకపాత్రుడు అవుతాడు. మతంలో చేరిన వారు ఏమమ్మా మీరు తెలుసుండు కూడా తలుపై దగ్గరికి ఏడవారు తిరుగుతున్నారా? మామూలు షికారుకు వచ్చారా?
పాప 10th అని, పాపకి 10th exam.
10th కాబట్టి షికారుకు కూర్చో, పర్లేదు, షికారుకు వచ్చినా పర్లేదు, షికారుకు వచ్చిన టైంకి రావాలి తల్లి. అది ఇదే నేను కంటిన్యూ చెప్పనట్లేదు వీళ్ళు. దీనివల్ల మీకే నష్టం, నేనేం చేయలేను. కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీ తండ్రి గారు రాజుగారు అయితే మీరు ఏమవుతారమ్మా? ఆడవాళ్ళు మగవాళ్ళు ఏమవుతారు? రాజకుమారులు రాజకుమార్తెలు అవుతారా? అడుక్కున్నవాడు చెప్పట్టుకున్నవాడు అవుతాడా? నీ తండ్రి ధనవంతుడైతే నువ్వేమవుతావు? ధనవంతురాలు అవుతావా? అడుక్కొని వీధిలో ఉన్న చెప్పు పట్టుకొని అమ్మా అమ్మా అంటావా? నీ తండ్రి యేసు ప్రభు సృష్టికర్త, ప్రాణం ఇచ్చినవాడు, ఆయుష్ ఇచ్చినవాడు, తిండి పెడుతున్నవాడు, కోటీశ్వరుడు.
అయితే నువ్వెందుకు అప్పుల్లో, కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో జీవిస్తావు? కారణం ఏంటి చెప్పగలవా? ఎవరైనా సరే, కుర్చీలో కూర్చున్న వాళ్ళైనా, ఆడైనా మగైనా ఎవరైనా పర్లేదు, చెప్పండి, ఎందుకు నీకు ఈ కష్టాలు, ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, ఎందుకు నీకు నీ భర్తని సరిగా చూడడు, నీ భార్య సరిగా భర్తకు లోబడదు, ఎందుకు ఇదంతాను? ఈ లోకంలో ఒక శక్తి ఉంది, రెండు శక్తులు ఉన్నాయి, దేవుని శక్తి, దెయ్యం శక్తి. దేవుడు తన బిడ్డలు సృష్టిస్తే దెయ్యం ఈ లోకానికి వచ్చి మనుషులను పాడు చేస్తున్నాడు. వాడి డ్యూటీ పాడు చేయడమే, దేవుడి డ్యూటీ బాగు చేయడమే. మీరు బాగుపడాలా, పాడైపోవాలా? పరలోకానికి వెళ్ళాలా, నరకానికి వెళ్ళాలా? ఎలాగైతే పరలోకానికి వెళ్తారు? పాడైపోతే పరలోకానికి వెళ్తారా, బాగుంటే పరలోకానికి వెళ్తారా? దేవునికి ఇష్టంగా జీవిస్తే పరలోకానికి వెళ్తారా? దేవునికి అయిష్టంగా జీవిస్తే, నీ తండ్రికి ఇష్టంగా లేదు జీవించావనుకో, నువ్వు తండ్రికి ఇష్టంగా లేకపోతే నీకు కావాల్సిన ఆస్తి ఇస్తాడా నీకు? బైబిల్లో ఉంది, తండ్రికి ఇద్దరు కుమారులు, చిన్న కుమారుడు చెప్పినట్టు వెళ్ళలేదు, ఆస్తి ఇచ్చిమన్నాడు. వద్దురా నువ్వు వెళ్ళకరా వెళ్ళకరా అని చెప్పినా సరే వెళ్ళలేదు. ఆడ బలవంతాన్ని ఆ ఆస్తి మరి తండ్రి కుమారుడు మాటలు పడలేక బాధపడలేక ఆస్తి ఇచ్చాడు, అమ్ముకొని దూరదేశానికి పోయాడు. మీకు తెలుసు. ఏమైపోయాడు? ఏమైపోయాడమ్మా? ఏమా పాప ఏమైపోయాడు? తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, గడ్డాలు పెరిగిపోయి మాసిన బట్టలతో పశ్చాత్తాపడి, అయ్యో తండ్రి మాటను వినలేదే అని తండ్రి దగ్గర మళ్ళీ తిరిగి వచ్చాడు. తండ్రి చేర్చుకున్నాడా పోరా అన్నాడా? చేర్చుకున్నాడు. తండ్రి 24 గంటలు నీ గురించి చూస్తున్నాడు. నువ్వెప్పుడు వ్యభిచారం మాత్రం చూస్తున్నాడు. వ్యభిచారం అంటే తెలియట్లేదు. ప్రపంచ వ్యభిచారంలో మునిగిపోయింది ఈ దినాల్లో. ఏంటో ఈ సైన్యం ఏంటి నాకు, ఎలకల సైన్యం. పోలే, వచ్చేవారి నుంచి డోర్ ఉండదు, ఆ డోరే. కనుక ఏం చెప్పాను?
తప్పిపోయిన కుమారుడు.
తప్పిపోయిన కుమారు. తర్వాత ఏదో చెప్పాను.
వ్యభిచారం పెరిగి.
లోకమంతా కూడా ఇది ఏం పెరిగిపోయిందమ్మా? పాపం పెరిగిపోయింది, వ్యభిచారం పెరిగిపోయింది. వ్యభిచారులు దేవుని రాజ్యంకి వెళ్తారా? వ్యభిచారులకు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? వ్యభిచారం చేసే వాళ్ళ ఇంట్లో శాంతి ఉంటుందా? సమాధానం ఉంటుందా? ఆరోగ్యం ఉంటుందా? హాస్పిటల్కి వెళ్ళకుండా ఉండగలరా? జాగ్రత్త చెప్పండి. అది గమనించండి. పైకి బాగానే ఉంటాం, మంచి ప్యాంటు షర్ట్ వేసుకుంటాం, లోపల మాత్రం వ్యభిచారం దెయ్యాలు ఉన్నాయి ఒక్కొక్కళ్ళు, చాలామందిలో ఉన్నాయి. నేను చెప్పాలని చెప్పగలను, కానీ నేను చెప్పను, పేరు పెట్టి పిల్లను. కనుక నిన్ను ఆ వ్యభిచారం చేయించే వ్యభిచార తలంపులను, వ్యభిచార కలలను, వ్యభిచార ఊహలను తీసుకొచ్చేవాడు సాతానుడు, దేవుడు కాదు. ఆ వద్దురా నా కుమారుడా, నా కుమార్తె, ఇగో ఈ మార్గంలో రా, నేను త్వరగా వచ్చేస్తున్నాను, నా రాజ్యంలో తీసుకువెళ్తాను, వాటిని విడిచిపెట్టు, వాళ్ళ ఫ్రెండ్షిప్ విడిచిపెట్టు, వాళ్ళ పక్కకు వెళ్ళక, ఆ దుష్టులతో స్నేహం చేయక, పాపంతో స్నేహం చేయక, దుర్మార్గంతో స్నేహం చేయక, ధనాపేక్ష కలిగి ఉండక, వ్యభిచార తలంపులు ఉండక, మంచి వారితో, పరిశుద్ధతో, పరిశుద్ధ పొందిన వారితో స్నేహం చేయ, క్రైస్తవులతో స్నేహం చేయక, ఏ సంఘం పడితే అక్కడికి వెళ్ళిపోక, దూరిపోక సంఘం కాదు అది. దెయ్యాల సంఘాలు చాలా మట్టుకు. పరిశుద్ధాత్మ లేని సంఘములు దెయ్యం సంఘం, దెయ్యాల గడ్డలు. రష్యాలో చర్చిలో శిలువను తిరగవేసి పెట్టారట. అక్కడ గవర్నమెంట్ వారే పాస్టర్ని పెడతారు. పాస్టర్ పాస్టర్లాగే ఉంటాడు, మరి పోలీసులు ఉంటారు, ఏ మెసేజ్ చెప్తాడో చూస్తారు, వీరు చెప్పినట్టు చెప్పాలి. సినిమా చూడకూడదు అంటాడు, పర్వాలేదు అప్పుడప్పుడు అంటాడు. మళ్ళీ చివరినది తప్పుడు జీవితం జీవించకూడదు, వ్యభిచారం చేయకూడదు అంటాడు. మరి ఎప్పుడైనా అవసరమైతే చేయొచ్చు అంటాడు. అటు దెయ్యపు బోధ, దేవుని బోధ. ఆ శిలువ నిలవ తిన్నగా ఉండదు, అది తల కిందకి ఈ కాలు పైకి ఎట్టి సిలువ పెడతారు అక్కడ, అంత రివర్స్. అక్కడికి వెళ్ళిన వారు, ఆ బోధ వింటున్నవారు, ఆ బోధ చేస్తున్న వాడు ఎక్కడికి వెళ్తారమ్మా? నరకానికి వెళ్తారు.
ఈ శరీరము దేవాలయం అని చెప్తున్నాడే. దేవుడు సృష్టించిన దేవాలయం దేవాలయంలాగే ఉండాలి కానీ సైతాన్ గుడిలాగా ఉండకూడదు. సైతాన్ రావడానికి వీల్లేదు. ప్రభువును తెలియక మునుపు అందరం పాపులమే. ప్రభువును తెలిసిన తర్వాత నూతన సృష్టి అని చెప్తున్నాడు. ఏం మారావు? పాత గుణాలు ఇంకా ఉన్నాయా నీలో? యేసుక్రీస్తు నూతన సృష్టి అంటున్నాడు. ఏం మారావు నువ్వు? పాత మాటలు మారాయా? పాత ఫ్రెండ్షిప్ మారిందా? భర్తను మోసం చేయడం మారిందా? భార్యను మోసం చేయడం మారిందా? ఎవరిలో ఉండకన్నా ఫ్రెండ్షిప్లు అవి కూడా ఉండి రకరకాలుగా పాడైపోతున్న మనుషులారా చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ ఉందంటే సెల్ ఏంటనుకున్నది? సైతాన్ యొక్క వస్తువు. వాడుకునే విధంగా వాడుకోకపోతే అనేక వేలాది వందలాది మంది యవనస్తులు పాడైపోతున్నారు. సైతాంది ఇది, దేవుడు పెట్టింది కాదు. అయితే మనకు అనేక విషయాలు తెలియాలి, ఫోన్లు మాట్లాడాలి కాబట్టి దాని కొరకు మాత్రం ఉపయోగించాలి, దేనికి ఉపయోగించకూడదు. పరిశుద్ధులను పడగొట్టేస్తున్నాడు. పరలోక రాజ్యం చిన్నది, 750 కోసుళ్ళు పొడుగు, వెడల్పు, ఎత్తు. కోసుడు అనగా 2 మైళ్ళు, అంటే 1500 కిలోమీటర్ల పొడుగు, 1500 మంది మైళ్ళు వెడల్పు, ఎత్తు. చిన్నదా పెద్దదా? నరకం ఎంత? భూమి కంటే పెద్దదట. బైబిల్లో ఉంది, యోబులో. భూమి కంటే పెద్దది అంటే నరకానికి ఎక్కువ మంది వెళ్తారా, పరలోకానికి ఎక్కువ వెళ్తారా? ఆ దాంట్లో ఆ బ్యాచ్ ఏ బ్యాచ్ ఉండవు, పరలోకానికి వెళ్ళే బ్యాచ్ ఉండవు, కిందకి వెళ్ళే బ్యాచ్ ఉండవు. నరకంలో విశాలమైన భూమి, భూమి కంటే పెద్దది నరకం. క్లియర్గా ఉంది. యోబు ఎంతలో ఉందో జ్ఞాపకం లేదు, తర్వాత చెప్తాను. కనుక అంటే ప్రపంచంలో జనాభా 800 కోట్లు. 800 కోట్లలో మరొక 50 లక్షలు వెళ్తారేమో పరలోక రాజ్యం, లేదా 1 కోటి వెళ్తారేమో. ఆవులంతలు ఎక్కువ వస్తుంది, దెయ్యాలు తీసుకొచ్చావు కాబట్టి. మిగతా 700 కోట్ల మంది నరకానికి వెళ్ళిపోతే అందులో మనముంటే, ఎంతకాలం వాక్యం విని బైబిల్ చదువుతూ చర్చికి వెళ్తూ కానుకలు వేస్తూ పాటలు పాడుతూ వాక్యాలు చెప్తూ ఉంటుంటే మన పరిస్థితి ఏమిటి?
వేషధారులు జీవితం, వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా అంటున్నాడు. మనమే వేషధారులు, మనమే శాస్త్రులు, మనమే పరిసయ్యులు. చాలా జాగ్రత్త అని చెప్తున్నాడు. గద్దింపు లేదు, గట్టికి గద్దిస్తూ చచ్చిపోతాను భయం, నీ దశంభాగం నాకు రావు, నా కానుక బిడ్డలు కానుక పడవు, డబ్బు గురించి నేను చూస్తాను. కొండకలతర సంఘం ఉంది, కనీసం 5 రూపాయలు వెయ్యాలి మీరు సంఘానికి వస్తే. 5గురు వస్తే కుటుంబం 5 ఐదులు 25 లెక్కెట్టుకుంటాడు ఇలాగా. 100 మంది రాగానే 100 ఐదులు ఎంత? 500, అంతేనా? లెక్క చేస్తాడు, వాళ్ళ 500 వచ్చింది. వాళ్ళు ఏం చేశారు ఇప్పుడు? అందరూ పేదవాళ్ళే.
యోబు 11:9 వచనము.
చదువు.
యోబు 11వ అధ్యాయం 9వ వచనం. దాని పరిమాణము భూమి కంటే అధికమైనది,
దాని పరిమాణము భూమి కంటే అధిక. నరకం కొంచెం పరిమాణం భూమి కంటే అధికమైనది.
దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది.
దాని వెడల్పు సముద్రము కంటే అధికమైందట. చూసారండి, నరకం ఎంతో చెప్పాడు ఇక్కడ. మరి ఇటువంటి నరకంలో మనం వెళ్ళిపోతున్నాం. ప్రభువు నమ్ముకున్న క్రైస్తవులమే, చర్చికి వెళ్ళిపోతాం, కాంగ్ ఇచ్చేస్తాం, దశమగలు ఇచ్చేస్తుంటాం, అన్నీ చేస్తుంటాం. నీ లైఫ్ ఎలాగుంది, వ్యక్తిగత లైఫ్ ఎలాగుంది, అది దేవుడు అడుగుతున్నాడు. అది మార్చడానికి గ్రేస్ మినిస్ట్రీ చర్చికి వస్తే జీవించి బోధిస్తాను. నేను బోధించేది నేను జీవించుకుంటా, నేను చెప్పను. నా లైఫ్లో 3 సార్లు అబద్ధాలు ఆడాను అనేసి చెప్పాను. 3 సార్లు. 45 సంవత్సరాలు అయింది ప్రభువుని నమ్ముకొని. రోజుకి ఎన్ని ఆడుతున్నావు నువ్వు? చెక్ చేసుకో సార్. 40 సంవత్సరాలకు 3 సార్లు ఆడానంటే నా శక్తి కాదు ఇది. లోపల ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కన్నా గొప్పవాడు అని చెప్తారు. నేను చెప్పగానే మీరు చెప్తా అలవాటు. లోపల ఆయన ఉండాలి. ఎవరు ఉండాలమ్మా? పరిశుద్ధాత్మ దేవుడు అనగా యేసు ప్రభు ఆత్మరూపంగా నీలో అగ్ని మండుతూ మండుతూ ఉంటే అబద్ధం ఆడించడానికి వచ్చే సైతానిగాడు పెదమ రాగానే లోపల వాడు కాల్చేస్తాడు.
అందుకనే ఎప్పుడు లోపల ఆయన ఉంటాడు. నీ శరీరం ఎప్పుడు కూడా హోలీగా ఉంటే, మాట ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, తలంపు ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ, నడక ద్వారా కానీ, పడక ద్వారా కానీ, ఫ్రెండ్షిప్ వల్ల కానీ ఏదైనా మన పొరపాట్లు కానీ చేసినట్టయితే జ్ఞాపకార్థ గ్రంథంలో ఒక పేరు వెళ్ళిపోద్ది. అక్కడ లెక్క ఉంటుంది. చాలా ప్రమాదం. చదువుది ఈ దినాన్ని వ్యభిచారం ఎలా ఉంటుందో చూద్దరు కానీ
మత్తయి సువార్త 5వ అధ్యాయము 28వ వచనము. నేను మీతో చెప్పుదేమనగా,
నేను మీతో చెప్పింది ఏమనగా, ఒక స్త్రీని
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు
మోహపు చూపుతో చూచినప్పుడు
మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును.
ప్రతివాడు అప్పుడే చాలు. ఒక అందమైన స్త్రీ, ఒక సినిమా యాక్టర్, లేకపోతే ఇంకెవరో అందమైన స్త్రీ ఎలా వచ్చింది, ఆమె బాగుంది అని మనసులో అనుకున్నామంటే అప్పుడే అంత వ్యభిచారం చేసి లెక్క అవుద్ది, నీ హృదయం పాడైపోద్ది, పరిశుద్ధాన్ని బయటికి పోతాడు, దెయ్యం లోపలికి వచ్చేస్తాడు, అక్కడ ఇంకా ఫర్దర్గా చేయిస్తాడు నీ చేతి పనులు. మొత్తానికి నీ ఆత్మ పరలోకాన్ని వెళ్లకుండా చేస్తాడు. అందుకే తగ్గించేస్తాడు. తగ్గించి పరలోకం చిన్నది. నేను చర్చికి వెళ్తున్నాను, గ్రేస్ మీద చర్చికి వెళ్తున్నాను, ఇలా పొడుగుని అన్నిటి కుదరదు, చర్చికి వెళ్తున్నాను, కుదరదు. దేవుడు నిష్పక్షపాతి, ఎవరివైనా ఒకటే. నేను ఎన్ని బోధించకపోతే రేపు నాకు శిక్ష ఉంటుంది. మీరు జడిసిపోయి పారిపోతారు, రారు అంటే అని ఉద్దేశంతో మానవ తలంపులతో నేను ఈ సత్యాన్ని చెప్పకపోతే ముందు నేను నరకాన్ని పోతాను. చెప్పిన తర్వాత వినక, అందుకని యిర్మీయా 33 ఎక్కడో ఉంటుంది చూడది, యిర్మీయా యెహెజ్కేలు 33 బోధ కూడా నువ్వు వారికి తెలిసి చెప్పకుండా ఉండిన యెడల వాడు మరణిస్తే వాడు ఆత్మకు నువ్వే బాధ్యుడు అని ఉంది. నువ్వు చెప్పిన ఎడల వారు వినకపోయిన ఎడల వారి ఆత్మకు వారే బాధ్యులు. అమ్మ రేపు 11 దాటితే నా లోపల రాకండి, తాళాలు వేయించేస్తాను, ఎవరు రావద్దు. ఇది పెద్ద అమెరికా కాదు, అది ఇల్లు పక్కనే బాగోవాలి.
కాబట్టి అది చదువు ఉందా?
నీతిమంతుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల పాపమును బట్టి అతడు మరణము నొందును.
కాదు, పోన్లే. దాని అర్థం మీకు చెప్పేశాను కదా. బోధకులకు ఎక్కువ శిక్ష, మాకే ఎక్కువ శిక్ష. నే వాక్యం ఉన్నట్టు ఉన్నట్టు నేను చెప్పకపోతే నేను నరకానికి వెళ్తాను, తర్వాత మీరు అందరూ నాతో కూడా వస్తారు. నే ఉన్నది ఉన్నట్టు చెప్పిన తర్వాత నువ్వు వినకపోతే నువ్వు నరకానికి పోతావు, నేను పరలోకానికి పోతాను. అది గుర్తు చేసుకో. అది ఈ సంఘం యొక్క ఉద్దేశం. తర్వాత చదువు.
మత్తయి సువార్త 15వ అధ్యాయము 19వ వచనము. దురాలోచనలు,
దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్య గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండే వచ్చును.
నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో
నీ హృదయం ఉందంటే బయటకు బాగా నీట్గా ఉన్నావు, బాగా కొత్త బట్టలు వేసుకొని అన్నీ కూడా, కానీ హృదయంలోంచి దురాలోచనలు వస్తాయట, నరహత్యలు వస్తాయట, తలంపులు, వ్యభిచారాలు తలంపులు వస్తాయి, వేశ్య గమనములు వస్తాయి, దొంగతనములు వస్తాయి, అబద్ధ సాక్ష్యాలు వస్తాయి, దేవదూషణలు వస్తాయి. హృదయం నుండే వచ్చును అంటున్నాడు. దాన్ని బట్టి మీరు గమనించండి, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. వ్యాధితో ఉంది హృదయం. దీన్ని గ్రహింపగలవాడు ఎవడు? నీ మట్టుకు నా హృదయం బాగానే ఉంది అనుకుంటున్నావు. ఎప్పుడైనా నీ హృదయం గురించి ఎప్పుడైనా చెక్ చేసుకున్నావు నువ్వు? హృదయంలో ఎన్నో రకాలు ఉన్నాయి. కప్పలుంటాయి, పావులు ఉంటాయి, మరి ఎలకలు ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి. కప్పలాంటి స్వభావం ఇప్పుడే ఉంటే మళ్ళీ గెంతేస్తే తప్పు ఇంకోరు ఎవరో చెప్తాయి. పావులాంటి స్వభావం, ఎవరి మీద కోపం ఉంటే వాడిని ఎప్పుడు చంపుదామా, ఎప్పుడు కొడదామా, ఎప్పుడు తిడదామా, ఎప్పుడు చెడ్డ ప్రచారం చేద్దామా, ఆ స్వభావం ఉంటుంది. పావులు ఉన్నాయి ఇందులో, ఎన్నో రకరకాలు ఉన్నాయి. అందుకని ఆ రక్తముతో, యేసు ప్రభు రక్తముతో ఎవరైతే కడుక్కుంటారో వారి హృదయంలోనికి దేవుడు నివాసం ఎప్పుడు చేస్తాడో అప్పుడు ఈ లోక సంబంధమైంది, పాప సంబంధమైంది, సాతాను సంబంధమైంది ఏమీ లోపలికి రాదు. అప్పుడే నీ హృదయం పవిత్రంగా ఉంటుంది. అప్పుడు సాతాను వచ్చినను అగ్ని మండుతూ ఉంటుంది కాబట్టి సాతాను పురుగు వచ్చినను అక్కడే ఉండి కాలిపోద్ది ఆ మంటకి. అప్పుడు నీ హృదయము, దేవుని ఆలయము, నీ అవయవాలు అన్నీ పరిశుద్ధంగా ఉంటాయి. పాపం చేయలేవు. అంత పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే ఎప్పుడు మండుతున్న అగ్ని నీలో ఉండాలి. ఏంటి అగ్ని? మురళి, పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుంది? అమ్మ ఎవరిలో ఉంటుంది తల్లి? జాతి వింతల్లి వెళ్ళిపోదు కానీ లే, సాయంత్రం 5 గంటలు పంపించేస్తాను, పర్లేదు, గాబరా పడక. అవసరమైతే మీదకొచ్చి పడుకో, భోజనం కూడా పెట్టను ఇక్కడ. మీ ఆయన వచ్చాడా? అక్కడ ఆడు కునుకుతున్నాడా? కనుక ఇలాంటి డిస్టర్బెన్స్ నాకు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వినండి. మీకు మీరే పరిశోధన చేసుకోండి. సాయంకాలం పరిశోధన చేసుకోండి, పడక వెళ్ళేటప్పుడు, ఉదయం లేచిన తర్వాత మోకరించినప్పుడు ప్రార్థన చేసుకోండి, ప్రశ్నించుకోండి. ఎదుటి వాళ్ళు ప్రశ్నించడం కాదు, కానీ నీ ఆత్మతో నువ్వు, నీ శరీరంతో నువ్వు ప్రశ్నించుకో. ఈ దినాల్లో యవ్వనస్తులు ఎంతోమంది హత్యలు కాబో ఉన్నారు. తల్లిదండ్రులు కాకుండా వేరే దొంగ ప్రేమలతో వెళ్ళి ఆఖరి అంతా అయిపోయిన తర్వాత వాడు చంపేసి ఎక్కడో పడేస్తున్నాడు. రాత్రి టీవీలో చూశాను, నేరాలు ఘోరాలు చూస్తున్నారా? చూడండి పర్లేదు, అవి చూడండి పర్లేదు, ఇంకోటి చూడకండి. కానీ కనుక నేరాలు ఘోరాలు అందులో ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అన్నీ కూడా చూపిస్తున్నాడు, యాక్చువల్ ఫ్యాక్ట్స్. కానీ ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియదు. ఆకర్షణ, ప్రేమ అంటారు, అది ప్రేమ ఆకర్షణ ఇది తెలుసు. ఏంటిది ఆకర్షణ? ఆకర్షణ ఎవరిది? సైతాందా దేవుడిదా? సైతాంది. మరి నువ్వు సైతాన్ ఆకర్షణలో పడిపోతున్నావు, సైతాన్ బిడ్డవా దేవుని బిడ్డవా?
ఆలోచించుకోండి. కనుక లోకానుసారమైన మనుషులు శరీరానుసారంగా జీవిస్తే శరీరానుసారాలు అందరూ కూడా అగ్ని మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. తర్వాత అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వడు రక్షించలేడు. భూలోకంలో ఉండగా ధనవంతుడు లాజరు సంగతి మీకు తెలుసు. ధనవంతుడు ఎంతో చెప్పాడు. ఎవరు? లాజరు అడుక్కునేవాడు. అయ్యా మీరు తాకూడదు, తప్పుడు పని చేయకూడదు. ధనవంతుడు రొట్టె ముక్క తినేసి విసిరేసిన ముక్కలతో ఆ లాజరు బతికేవాడు గేటు దగ్గర. బయటికి వెళ్తేప్పుడు చెప్పేవాడు సువార్త, లోపలికి వచ్చేటప్పుడు చెప్పేవాడు సువార్త. నేను ధనవంతుడు, ధనం ఉంది నాకు, నాకేంటి కొద్దు అని అనుకునేవాడు. ఒక దినాన్ని చనిపోయాడు. మరణం తప్పదు కదా. తను చచ్చిపోయాడు, ఆ లాజరు చచ్చిపోయాడు. ధనవంతు నరకములో యమయాతన పడు, అదే మాట వాడాడు, యమయాతన, యమయాతన పడుతున్నాడు, కేకలు వేస్తున్నాడు, కాల్చేస్తుంది కాల్చేస్తుంది, బాబోయ్ బాబోయ్ అని తల ఎత్తుకొని చూశాడు. పరలోక రాజ్యంలో ఏ గేటు దగ్గర అడుక్కుంటున్నాడో అడుక్కున్న లాజరు మహిమగల శరీరముతో అబ్రహాము కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడు. అంటున్నాడు, ప్రభువా ఇది న్యాయమా? నేను భూలోకంలో ధనవంతుడు కదా, నాకు అగ్నిగుండలో వేశావు. ఆ లాజరు తినడానికి కూడా తిండి లేని వాడు నేను పడేసిన ముక్కలతో తిని బతుకుతున్నాడు, బతికాడు. వాడు సింహాసనం మీద కూర్చోబెడతావా, న్యాయమా అన్నాడు. అప్పుడు అంటున్నాడు, ఓ ధనవంతుడా, భూలోకంలో ఉండగా ఆ లాజరు చేత నీకు చెప్పించాను అన్నీ కూడా. ఏది సత్యమో ఇది సత్యము కాదో, ఏది దేవుడో ఏది దేవుడు కాదో అని నీకు చెప్పించాను. నీ ధనమే నీ కడుపు, ధనాన్ని చూసి మోసపోయావు. దేవుడు నన్ను ఎప్పుడైనా సేవించావా? నువ్వు అసలు పాపాన్ని విడిచిపెట్టావా? తాగడాన్ని విడిచిపెట్టావా? వ్యభిచారాన్ని విడిచిపెట్టావా? ఆ దొంగ మాటలు విడిచిపెట్టావా? దొంగగా సంపాదించిన ఆస్తులను విడిచిపెట్టావా? ధనాపేక్ష మానేసావా? నువ్వు చెప్పిన మంచి మాటలు చెవిని పెట్టలేదు కదా.
కనుకనే భూలోకములో చేసిన పాపాలు ఇక్కడ అనుభవించిన తప్ప నరకంలో. భూలోకంలో ఈ అబ్రహాం అడుక్కున్నవాడు, అబ్రహాం కాదు ఎవరు, లాజరు అడుక్కున్నవాడే, తినడానికి తిండి లేదు, అయినను కడుపు మార్చుకొని సరిగ్గా ఆదివారం గుడికి వచ్చేవాడు, వాక్య ప్రకారం చెప్పించి చేసేవాడు, వచ్చిన అడుక్కున్న డబ్బుల్లోంచి దశమంగా తీసి వేసేవాడు, కరెక్ట్గా జీవించాడు. కనుకనే భూలోకంలో కష్టాలు వచ్చినప్పుడు కూడా తట్టుకున్నాడు, ఓర్చుకున్నాడు, నా దగ్గరికి వచ్చాడు. కనుక భూలోకములోని సుఖభోగ భాగ్యాలు శాశ్వతము కాదు. అప్పుడు అన్నాడు, ప్రభు అలాగైతే భూలోకములో 5 అన్నదమ్ములు ఉన్నారు నాకు, ఒకసారి ఛాన్స్ నేను బయటకు వస్తాను, వాళ్ళకి ఎలా ఉందో నరకం అని చెప్తాను అని చెప్తే, నువ్వు వెళ్ళనవసరం లేదు, నువ్వు అక్కడే ఉండు, నీ అన్నదమ్ములు చెప్పడానికి భూలోకం అనేక మంది సేవకులు ఉన్నారు, నా కుమారులు, వాళ్ళు చెప్తారు, వారి మాట వింటే నీ దగ్గర ఎక్కడికి వస్తారు, వినకపోతే వారు నీ దగ్గరికే వస్తారు. అలాగెళ్ళి అమ్మా, అలాగెళ్ళి తల్లి, ఇలా రాకండి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ శరీరము అనేక కోరికలు కోరుతుంది, శరీరము అనేక తలంపులతో నిండిపోయి ఉన్నది.
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.